విశ్వశాంతి కావాలంటే వ్యక్తిగత శాంతి కావాలి. అది కావాలంటే అంతరంగ ప్రయాణం, ఆత్మతో సాంగత్యం జరగాలి. అది జరగాలంటే ధ్యానమొక్కటే మార్గం. అతి సులువుగా, సులభంగా, ఎలాంటి పరికరాలు అవసరం లేని అద్భుత ఫలితాన్నిచ్చే మార్గం ఏదైనా ఉంది అంటే అది ధ్యానం ఒకటే. ఈ ప్రపంచంలోని ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు తమ మొదటి మెట్టుగా ధ్యాన విధానాన్నే చెబుతున్నాయి, ఆచరింపజేస్తున్నాయి. నెగటివ్ ఆలోచనలు పక్కకు జరిగి సానుకూల దృక్పథం అలవడాలంటే ధ్యానమే సరైన మార్గం. ఈరోజు డాక్టర్లు సైతం ధ్యానం ప్రాక్టీస్ చేస్తూ తీవ్రమైన ఒత్తిడిని జయించేందుకు ధ్యానాన్ని దినచర్యలో భాగం చేసుకోండి అని అందరికీ సూచిస్తున్నారు. అందుకే ఈరోజు ధ్యానం, యోగాకు అంత ప్రాధాన్యత. మనలోని కుండలిని చైతన్యం కావడానికి, చక్రాలన్నీ ఉత్తేజితం కావడానికి ధ్యానం తప్పనిసరి. మనలోని అద్వితీయ శక్తులు మేలుకునేందుకు, పని సామర్థ్యం మెరుగుపడేందుకు, ఇంకా ఏకాగ్రతకు ధ్యానం చక్కటి మెడిసిన్. చాలా సమస్యలకు చెక్ పెట్టే టీకా లాంటిది ధ్యానం. ఈ ధ్యానం ప్రాముఖ్యతను ప్రపంచానికి చాటి చెప్పేందుకు UNO, United nations organisation అంటే ఐక్యరాజ్య సమితి డిసెంబర్ 21ని ప్రపంచ ధ్యానోత్సవంగా గుర్తించింది. ఇది మన భారతీయ మూలాలకు, మన సనాతన ధర్మానికి లభించిన అత్యుత్తమ స్థానం, గుర్తింపు. ప్రపంచమంతా ఈ రోజున ప్రత్యేకంగా ఈ ధ్యానాన్నే ఓ మార్గంగా ఆచరించేందుకు ప్రేరణనిచ్చే సుదినం. ఇదే రోజున మరో విశిష్ట సందర్భాన్ని గుర్తు చేసుకోవాలి. అది 2024 మార్చి 14 నుంచి 17 మధ్య తేదీలు Shri Ramachandra mission Heartfulness headquarters హైదరాబాద్లోని కాన్హా శాంతివనం. అది విశ్వవేదికగా అక్కడ జరిగింది గ్లోబల్ స్పిరిచువాలిటీ సమ్మిట్, విశ్వ ఆధ్యాత్మిక శిఖరాగ్ర సమావేశం. బౌద్ధ, జైన, సిక్కు, ఇస్లాం మతాధిపతులు, పీఠాధిపతులతో పాటు ఈ రోజు మనం చూస్తున్న అన్ని ప్రముఖ ఆధ్యాత్మిక సంస్థల అధిపతులు, ప్రతినిధులు పాల్గొన్న 4 రోజుల వేడుక అది. కల్లోలంగా ఉన్న ప్రపంచానికి ఆధ్యాత్మిక భావనల్ని అందించాలన్న ఏకైక సంకల్పంతో నిర్వహించిన శిఖరాగ్ర సమావేశం. 500 మంది స్పిరిచువల్ లీడర్స్, 300 ఆధ్యాత్మిక సంస్థలు, 1,00,000 మంది డెలిగేట్లు పాల్గొన్న అతిపెద్ద సమావేశం. విశిష్ట అతిథిగా భారత రాష్ట్రపతి గౌరవనీయులు శ్రీమతి ద్రౌపది ముర్ము గారు కూడా విచ్చేశారు. ఈ అతిపెద్ద సమావేశంలో తన వంతు బాధ్యతగా పాల్గొంది నమో వేదిక. పాల్గొనటమే కాదు, అక్కడ పాల్గొన్న ఎంతో మంది ప్రముఖుల్ని స్వయంగా కలిసి తన భావాలు, ప్రాధాన్యతలు పంచుకుంది. ఈ సమావేశం ఇక్కడితో ఆగిపోకూడదు, ముందుకు సాగాలి అనే ఉదాత్త ఆలోచనతో భవిష్యత్ కార్యాచరణ గురించి కూడా చర్చించింది. ఆ ప్రముఖులు కూడా నమో వేదికను సాదరంగా ఆహ్వానిస్తూ ఆప్యాయంగా పలకరించారు. సుహృద్భావ వాతావరణం నడుమ సాగినటువంటి సంభాషణలవి. ఈనాటి ప్రపంచ ధ్యానోత్సవాన్ని సంకల్ప దివస్గా భావిస్తూ రానున్న రోజుల్లో నమో వేదిక ఆధ్యాత్మిక పరంగా ఓ మహోద్యమాన్ని భుజాన్ని వేసుకుని మరింత స్ఫూర్తిదాయక పాత్ర పోషించాలనుకుంటోంది. ఈ నమో వేదిక ఇలాగే ఆధ్యాత్మికోన్నతే లక్ష్యంగా భావ సారూప్యత కలిగిన ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలతో భాగస్వామిగా ఉంటూ 130 ఏళ్ల క్రితం ఇన్నర్ పీస్ వరల్డ్ పీస్ అని సనాతన ధర్మమే పరమావధిగా స్వామి వివేకానంద ఉత్తేజపరిచిన నాటి మహాద్భుత సంకల్పాన్ని శ్వాసగా గ్రహిస్తూ ముందడుగు వేయనుంది. ఈ అద్వితీయ ప్రయాణంలో భాగంగానే జనావాసాల్లో జన సమూహాల కోసం ప్రేరణాత్మకంగా ఉండేలాగా ఈ విశిష్ట ఆధ్యాత్మిక అంశాన్ని ప్రోధి చేసి అందించనుంది నమో వేదిక. ఓ మహాద్భుత ప్రయాణానికి ఇది తొలి అడుగు మాత్రమే. ముందు ముందు ఆహూతులను అలాగే నమో ప్రేక్షకులను కలుపుకుంటూ ఏకాభిప్రాయంతో ముందుకు సాగుదాం. శాంతికాముక విశ్వాన్ని మనం సృష్టిద్దాం.